సూపర్ సిక్స్ సూపర్ సెవెను ఎన్నికలప్పుడు మాటిచ్చాడు బాండ్లు ఇచ్చాడు ఇంటింటికి వెళ్ళి అమ్మా బాండ్ తీసుకో తల్లి మీ ఇంట్లో ఎంతమంది ఉన్నారు మీ ఇంట్లో నిరుద్యోగులు ఉన్నారా ఇంట్లో మీకు ముప్పై ఆరు వేలు మీ ఇంట్లో పిల్లలు ఉన్నారా ఇదిగో మీకు పదహైదు వేలు మీ ఇంట్లో రైతులు ఉన్నారా ఇదిగో మీకు ఇరవై ఆరు వేలు మీ ఇంట్లో మీకు చిన్నమ్మలు పెద్దమ్మలు యాభై ఏళ్ళ వయసులో ఉన్నారా వాళ్ళకు నలభై ఎనిమిది వేలు ఉద్యోగం కోసం వెతుక్కుంటున్నారా పిల్లలు ముప్పై ఆరు వేలు ఈ మాదిరిగా బాండ్లు ఇచ్చి ప్రజలను మోసం చేసి సూపర్ సిక్స్ సూపర్ సెవెన్ హామీలు ఇచ్చి ఈరోజు ఏమంటాడు సూపర్ సిక్స్ సూపర్ సెవెన్ చేసేసామంటాడు సూపర్ సిక్స్ సూపర్ సెవెన్ చేసేసామని చెప్పి పొద్దు సిగ్గు లేకుండా సిగ్గు లేకుండా అబద్ధాలు ఆడుతూ ఉన్నాడు చంద్రబాబు నాయుడు గారు చేస్తా ఉన్నది తప్పు అని చంద్రబాబు నాయుడు గారు చేస్తా ఉన్నది మోసమని ఎవరైనా ప్రశ్నిస్తే ఏం చేస్తా ఉన్నాడు ఆ ప్రశ్నించిన వాళ్ళ మీద సోషల్ మీడియా యాక్టివిస్టుల మీద ప్రశ్నించే వాళ్ళ మీద కేసులు పెట్టి జైలుకు పంపుతా ఉన్నాడు అబద్ధాలు చెప్పేది ఆయనే మోసం చేసేది ఆయనే ఆ తర్వాత ఆయన ఎవరైనా ప్రశ్నిస్తే వాళ్ళ మీద అక్రమ కేసులు పెట్టి అక్రమ సాక్ష్యాలు క్రియేట్ చేసి వాళ్ళను జైలుకు పంపించి చివరికి సోషల్ మీడియా పిల్లలని కూడా చూడకుండా చంద్రబాబు నాయుడు గారిని ప్రశ్నిస్తున్నారని చెప్పి ఏకంగా వాళ్ళ మీద గంజాయి కేసులు పెట్టి వాళ్ళ కరీర్ను సైతం నాశనం చేస్తా ఉన్న వ్యక్తి ఈ చంద్రబాబు నాయుడు గారు కాదా అని అడుగుతా ఉన్నా